రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయతో ఇలా చేసి చూడండి. రెండు నిమిషాల్లో అద్భుతాలు చూస్తారు. రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఆదివారం తిథి రోజున చక్కగా నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి, మర్చిపోకుండా ఆదివారం పూట చక్కగా ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు మంచి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, మీకు ఉండే దరిద్రం అనేది రెండు నిమిషాల్లో తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అసలు నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా వచ్చేసి ఏంటంటే నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకు రెండు నిమిషాల్లోనే ఫలితం వస్తుందన్నమాట. అది చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఆదివారం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తూ ఉంటాము. ఆదివారం మన ఇంట్లో మన పెద్దవారు ఉన్నట్టయితే, లేదంటే మన పూర్వకాలంలో మన అంటే పెద్దవారు ఏంటంటే కనుక ఆదివారం వచ్చిందంటే చాలు చిన్నపిల్లలకు దిష్టి తీయటం, పెద్దవారికి దిష్టి తీసుకోవటం, అలానే కాకుండా కొన్ని పరిహారాలను ఆ రోజు ముఖ్యంగా చేసుకోవటం. అలాగే వచ్చేసి ఏంటంటే పదే పదే పిల్లలు ఇబ్బంది పెడుతున్నా, పిల్లలు మానం చేస్తున్నా సరే వారికి కొన్ని విధి విధానాలను ఏంటంటే వారు ఆచరించేవారని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే మీరు పెద్దవారైనా సరే మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతున్నా సరే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. ఈ యొక్క పరిహారం ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందిని తొలగిస్తుందన్నమాట. అసలు దీన్ని మనం ఎలా చేయాలి అంటే కనుక నార్మల్గా అండి మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు. చిన్నపిల్లలు ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో మనం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే మనకు అంటే ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. అసలు అర్థమే కాదు ఎందుకు పిల్లలు ఇలా ఏడిపిస్తున్నారు, ఇలా చేస్తున్నారు తెలియక మనం బాధపడిపోతూ ఉంటాం. కొంతమంది పిల్లలు ఏంటంటే బాగా అంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాగా సతాయిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఏంటంటే మనం అలసిపోతూ ఉంటాం కదండి, పిల్లల పరంగా చాలా ఇబ్బందులకు మనం గురవుతూ ఉంటాం కదా. అలా ఎందుకు జరుగుతుందంటే కనుకనండి, ఎదుటి వాళ్ళ కళ్ళు కానీ, ఎదుటివారి యొక్క చూపు చూసే విధానం కానీ, అలానే కాకుండా కొన్ని సిచ్యువేషన్స్లో మన పెద్దవారు అంటూ ఉంటారు, తల్లి దిష్టి పిల్లలకు ఖచ్చితంగా తాకుతుందని అంటూ ఉంటారు. ఏ తల్లి పిల్లలకు దిష్టి పెట్టదు, కానీ అలా సామెత ఉందన్నమాట. అలా అంటూ ఉంటారు. అలా దిష్టి తాకిన మన ఇంట్లో వారి దిష్టి తాకిన పిల్లలకి ఏంటంటే చెడు ప్రభావం ఏదైనా తగిలినా వారిపై మన కళ్ళు పడ్డా సరే ఆ పిల్లలకి ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు కదా, వారికి మంచి కనిపిస్తుంది, చెడు కనిపిస్తుంది. కాబట్టి అలా కనిపించినప్పుడు కూడా ఏంటంటే పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలన్నా మన పిల్లలు అలానే మానం చేయకుండా ఉండాలన్నా ఎక్కువగా అండి సతాయించకూడదు, జిద్దు చేయకూడదు. అంటే చాలా వరకు కూడా బాగుండాలి అనుకునే వారైతే ఆదివారం పూట ఒక్క నిమ్మకాయతో పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే చూస్తారు. చిన్న పిల్లల పరంగా అయితే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. కావాలంటే మీరు చేయండి. విత్ ఇన్ రెండు నిమిషాల్లోనే అండి మీరు ఎంత మంచి అంటే ఫలితం పొందుతారంటే కనుక మీరే ఆశ్చర్యపోతారనమాట. అబ్బాయి ఎంత ఫాస్ట్గా పనిచేసింది, పరిహారం ఎంత బాగుంది అంటారు. ఎందుకంటే ఖచ్చితంగా జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేయండి. మీరేం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి మనం ఏంటంటే నార్మల్గా వచ్చేసి ఒక పది పదిహేను అంటే పదహారు ఏళ్ళ పిల్లల వరకు కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చు. ఇలా మీరు ఏంటంటే చెయ్యండి. ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకొని ఏంటంటే దాన్ని మధ్యకు కట్ చేయండి. అంటే మొత్తం పూర్తిగా నాలుగు భాగాలు కట్ చేయకూడదు. మనము ఇలా నా మధ్యగా కట్ చేసి అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని పోసేయండి. చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఆ యొక్క అంటే నిమ్మకాయలో రాళ్ళ ఉప్పు అంటే గల్లులు ఉప్పు అండి, మనం దొడ్డు ఉప్పు అంటాం, రాక్ సాల్ట్ అంటాం, ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా, ఆ ఉప్పు కొద్ది గంట పోయండి. అంటే ఒక అర స్పూన్ అంత పడుతుంది ఆ కట్ చేసిన నిమ్మకాయలు పోయటానికి. అలా పోసేసిన తర్వాత దానిపై నుంచి కుంకుమ పసుపుని పోసేసి చక్కగా ఏంటంటే ఎడమ చేతితో తీసుకుని పిల్లలకు తల చుట్టూదా కనీసం ఒక మూడు లేదా ఐదు సార్లు తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఏంటంటే ఈ నిమ్మకాయని మీ ఇంట్లో మీరు వేసుకోకండి. చాలామంది కూడా పడేసే అంటే ప్లేస్ లేదు, మేము పడేసుకోలేము, మేము అపార్ట్మెంట్లో ఉంటామని చాలామంది ఏంటంటే ఇంట్లో డస్ట్బిన్లోనే వేసుకుంటారు. అలా మీరు వేసుకున్నారనుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ తిరిగి ఆ చెడు మీకే ఆవహిస్తుంది. కాబట్టి ఏంటంటే ఒకవేళ మీరు ఇంట్లో కాకుండా మీకు అంటే బయట ప్రదేశ అంటే బయట వేసే మాకు వీలు లేదు, అంత మాకు ప్రదేశం అసలు బయట వేసుకునేంత ప్రదేశాలు అయితే లేవండి, మేము వెళ్ళలేం కూడా అనుకుంటారు కదా. అప్పుడు ఏం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో కాకుండా గుమ్మం దాటి, మన ఇంట్లో నుంచి గుమ్మం దాటి ఒక కవర్లో వేసేసి దాన్ని అప్పుడు మీరు బయట డస్ట్బిన్ ఉంటే మీకు, లేదంటే చెత్తబుట్టలు ఉంటాయి కదా, అందులో పడేసుకోండి. మీకు బాల్కనీలో, ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే బాల్కనీలో ఇలా దూరంగా పెట్టుకోవాలి. దాన్ని తీసి ఉదయం పడేస్తే సరిపోతుంది. కానీ కవర్లో ఖచ్చితంగా వేయాలి, దాన్ని అలాగే ఉంచకూడదు. డైరెక్ట్గా మనము అంటే డస్ట్బిన్లో కూడా వేసుకోకూడదు. ఒకవేళ పడేసే వీలుంటే ఖచ్చితంగా పడేయండి, ఇంకా మంచి శుభ ఫలితం వస్తుంది. అలా వేసుకునే వీలు లేకపోతే కవర్లో వేసేసి దాన్ని బయట పెట్టుకోండి, కొంచెం దూరంగా పెట్టండి. పదే పదే మనం దాన్ని చూడకూడదు అనమాట. అలా కనుక చూసినట్టయితే ఏంటంటే తిరిగి మళ్ళీ అందులో ఉండే చెడు శక్తి అంతా కూడా మనకి అది తగులుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా చేయకుండా మనం ఇలా ఇంకా ఒకవేళ మనం పల్లెల్లో ఉంటామంటే నార్మల్గా మనం పడేసుకోగలుగుతాం కదండి, కొంచెం దూరంగా వెళ్ళేసి ఆ నిమ్మకాయని విసిరేసి వస్తే సరిపోతుందన్నమాట. అలా చెయ్యండి, అలా చేస్తే ఫలితం వస్తుంది. ఆ తర్వాత వెంటనే ఏంటంటే ఆ పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేసేయండి, సరిపోతుంది. ఇంకా ఆ బట్టల్ని ఖచ్చితంగా మార్చేయండి. బట్టల్ని మార్చేస్తే ఏంటంటే ఆ చెడంతా కూడా వెళ్ళిపోవటం జరుగుతుంది. పిల్లలు ఇబ్బంది పెట్టరు, బాగుంటారు. చాలా మంచి రిజల్ట్ని అయితే మీ కళ్ళతో మీరు చూసేస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి, ఫలితం అనేది పొందండి. పిల్లల పరంగా అయితే పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సాయంత్రం చేసుకోండి, ఆదివారం రోజు సాయంత్రం పూట ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటేనండి పిల్లలపై ఏదైనా సరేనండి, గాలి రూపంలో కానీ మనం ఎక్కడికైనా ఎండలో తీసుకెళ్ళినప్పుడు కూడా కొంతగా చెడు అనేది జరుగుతూ ఉంటుంది, మంచి అనేది ఉండదు. కానీ చెడు అనేది ఎక్కువగా ఎండ మనం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకటి వరకు ఏంటంటే పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళినా, లేదంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు పిల్లల్ని ఎత్తుకున్నా, లేకపోతే ఏంటంటే చాలామంది కూడా అంటే కొంతమంది మన పిల్లల్ని చూస్తే ఏడుస్తూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు, కుళ్ళుకుంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే మన బంధువుల్లోనే ఆ పిల్లలకు పడదు కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇది మొదటి పరిహారం, ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క నిమ్మకాయ, చిన్న సైజులో ఉండే నిమ్మకాయ కూడా తీసుకొని పరిహారం చేయొచ్చు. ఒక్క నిమ్మకాయ పోతుందంటే కానీ ఫలితం అయితే ఎంత పెద్దగా వస్తుందో మీరు ఆలోచించుకోండి. ఇంకా తర్వాత రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనము నార్మల్గా అండి పనులు చేస్తాము. పనుల్లో మనకు చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. పనులు చేస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అసలు పని చేయాలనిపించదు, అసలు ఇంట్రెస్ట్ అనేది రాదు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. మేము పని చేయకపోతే మా రోజు గడవదు, మేము పని చేయాలంటే మాకు ఇంట్రెస్ట్ రావటం లేదు, మేము పని చేయాలంటే మాకు చేత కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదండి. అది పని పరంగానే కాదు, ఇలా జరుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు బాధపడేవారు. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఆలోచనలు పడిపోతూ ఉంటారు. ఎంత ఆలోచించకూడదన్నా కానీ కొందరి మనసులో ఏంటంటే చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే కాకుండా కొంతమంది ఏంటంటే ఇంటికి తీసుకుని టెన్షన్స్ పడుతూ ఉంటారు. అలానే మా ఇంట్లో ఇలా ఉంది, మా ఇంట్లో అలా జరుగుతుంది, మా ఇంటి పరంగా అసలు మాకు బాగుండట్లేదు, ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అది అంటే ప్రాణం మీదకి తెచ్చుకుంటారు కదండి. ఇలా మనం ఎక్కువగా ఆలోచించినప్పుడు ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి అంటే చెడు జరుగుతూ ఉంటుందన్నమాట. చెడు అంటే చెడు జరిగి మనకి ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వారి నుంచి మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావడానికి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే నిమ్మకాయ పరిహారాన్ని మీరు చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. మీరు ఏం చేయండి అంటే చిన్న సైజులో ఉండే నిమ్మకాయ అంటే మీరు ఏదైనా వాడుకోండి, గ్రీన్ కానీ ఎల్లోది కానీ ఏదైనా పర్వాలేదు, కానీ చాలా చిన్న సైజులు ఉంటాయి కదండి, చిన్న చిన్న నిమ్మకాయలు, పెద్దవి కాకుండా చిన్న చిన్న నిమ్మకాయలు తీసుకోండి. తీసేసుకొని గుర్తుపెట్టుకోండి, ఒక ఆదివారం చూసుకోండి. అంటే రేపు ఆదివారం అనే కాదు, ఇంకా మిగతా ఆదివారం చూసుకోండి. ఆదివారం రోజున ఆ నిమ్మకాయని ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు చక్కగా చేతిలో పట్టుకోండి. పట్టుకొని రెండు నిమిషాలు ధ్యానంగా కూర్చొని ఆ నిమ్మకాయ మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దైవాన్ని నమ్ముతారు కదండి, అందరందరిని నమ్మాలంటే రూల్ ఏమీ లేదు కదా. మీ అంటే దీనికంటూ కుల మత భేదాలంటూ ఏమి లేదండి, ఇది ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే మనకైతే పురాణ గ్రంథం అలాగే చెబుతుందన్నమాట. తంత్రశాస్త్రంలో కూడా ఈ పరిహారం అయితే చెప్పబడింది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే నిమ్మకాయని తీసుకుంటారు కదా, నిమ్మకాయని తీసుకున్నప్పుడు ఏంటంటే కుడి చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోకూడదు. పట్టుకొని పిడికిలు బిగించి ఆ చిన్న నిమ్మకాయను మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారిపై భారం వెయ్యండి. ఎలా అంటే కనుక మా ఇష్టదైవం ఇప్పుడు మేము అంటే లక్ష్మీదేవిని నమ్ముతాం, లేదంటే శివయ్యని ఎవరినైనా సరే మనం నమ్ముతాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే శివయ్య నాకు మంచి జరగాలి, ఈ నిమ్మకాయని నాతో పాటు పెట్టుకుంటున్నా, నాకు ఒక కవచంలాగా నువ్వు పనిచేయి, నాకు ప్రతి అడుగులో కూడా నన్ను అంటే అనుగ్రహించు, ప్రతి అడుగులో కూడా నాకు నీ తోడు కలిగేలాగా చూడు అని ఇలా మనం సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఇంత చెప్పుకోకపోయినా ఏంటంటే మీ ఇష్టదైవం చక్కగా పటం ముందు కూడా పెట్టుకోవచ్చు. ఆదివారము పెట్టేసి ఆదివారమే ఆ నిమ్మకాయని తీసేసుకుని మనం మన దగ్గర ఉండే పర్సులో కానీ అంటే ఇరవై నాలుగు గంటల నిమ్మకాయ మన వెంట ఉండేలాగా మనం చూసుకోవాలి. అది ఆడవాళ్ళు పెట్టుకునే పర్సనల్ కొన్ని పర్సెస్ ఉంటాయి కదా, అందులోనైనా సరే మీరు పెట్టుకోవచ్చు, లేదంటే మీరు జేబుల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఏంటంటే మీరు నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఆ నిమ్మకాయ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. అలా చూసేసుకుంటే ఏమవుతుందంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవం యొక్క అంటే అనుగ్రహంతో మనం ఈ నిమ్మకాయ వాడి దగ్గర పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక మనకు చెడు బాధ అనేది రాదండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, చెడు సమస్య, చెడు బాధ, ఇబ్బంది ఇలాంటివనేవి నెగిటివ్గా ఆలోచనలు మన దగ్గరికి రావు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఏంటంటే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే ఇబ్బంది అనేది ఉండదు కదా, మనం బాగుంటాము, తొందరగా పని చేసుకోగలుగుతాము, అంటే హుషారుగా ఉండగలుగుతాము, యాక్టివ్గా ఉండగలుగుతాము, ఆలోచన అనేది తగ్గిపోతుంది, మనకు అనారోగ్య సమస్య అనేది తొలగిపోతుంది, మనం బాగుండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కొన్ని పనులు చేసే దగ్గర కూడా అండి, ప్లేసెస్ దగ్గర అంటే స్థలాలు ఉంటాయి కదా, అలాంటి స్థలాలు కూడా కొంతమందికి కలిసి రాదు. పని బాగుంటుంది కానీ అక్కడ అక్కడ అంటే ఆ యొక్క ప్రాంగణం అనేది కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుందన్నమాట, సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా కూడా మీరు ప్రయత్నించండి, ఇలా కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం పొందండి. కానీ ఈ నిమ్మకాయ గుర్తు పెట్టుకోండి, అంటే రెండు మూడు రోజులకే ఎండిపోయి మొత్తం పాడైపోతుంది, మొత్తం అంటే చాలా ఇబ్బంది అవుతుందంటే ఆ నిమ్మకాయని తీసి పడేస్తూ ఉండండి, మళ్ళీ పెట్టుకుంటూ ఉండండి. కానీ ఆదివారం ఆదివారం పెట్టుకోవాలి, ఆదివారం ఆదివారం తీసేస్తే చాలా మంచిది. అంతకంటే ముందే ఆ నిమ్మకాయ కుళ్ళిపోయి అంటే పాడైపోయింది అనుకోండి, తీసి పడేసుకోండి, ఏం పర్వాలేదనమాట. ఎందుకంటే చెడు అధికంగా ఉన్నప్పుడు నిమ్మకాయ ఖచ్చితంగా కుళ్ళిపోతుంది, నిమ్మకాయ తొందరగా ఎండిపోతుంది అనమాట. అలా కనుక నిమ్మకాయ ఎండిపోయినా చెడిపోయినా సరేనండి, వారం రోజుల కంటే ముందే మీకు ఖచ్చితంగా మీకు చెడు జరుగుతుందని మీరు అంచనా వేసుకోవాలి. ఇదేంటంటే ఎగ్జాంపుల్ కాదు, హండ్రెడ్ అండ్ థౌజండ్ పర్సెంట్ మీకు ఫలితం ఇచ్చే పరిహారం. మీరు కావాలంటే చేసుకోండి. మీరు ఎంతలా అంటే లాభాన్ని పొందుతారంటే కనుకనండి ఆశ్చర్యపోయేంత ఫలితం అయితే మీకు మీ కళ్ళ ముందే కట్టినట్టు కనిపిస్తుంది అనమాట. నిమ్మకాయకు అంత పవర్ ఉంటుంది, నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో పరిహారము చేస్తే జరగదు, రాదు, కాదు అని అసలు ఉండదండి. ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దైవం మన తోడుండి మనని ముందుకు నడిపిస్తుంది, మన దగ్గరికి చెడు రానివ్వదు, చెడు బాధ లేకుండా మనం బాగుండేలాగా, మనకు బాగా ఉపయోగపడేలాగా, మనకు సిద్ధింపబడేలాగా చేసే అద్భుతమైన పరిహారాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరగటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనకు పండితులే స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆ నిమ్మకాయని ఎక్కడ పడితే అక్కడ వేయకండి. అది ఎందుకంటే అది భయంకరమైన చెడుని తీసేసుకుంటుంది కాబట్టి తొందరగా పాడైపోతుంది అనమాట. దాన్ని ఎక్కడైనా సరే పారే నీళ్లు కానీ, పచ్చని మొక్కల్లో కానీ, లేదంటే గోతిని తీసి పాతి పెట్టడం ఇలా చేయండి. కొత్త నిమ్మకాయని చిన్న సైజులో తీసుకోండి, ఎందుకంటే మన దగ్గర మనం పెట్టుకున్న ఇతరులకు
పెట్టుకున్న ఏంటంటే ఇతరులకు ఏంటంటే మన మీద డౌట్ రాకూడదనమాట. అంటే మనం నిమ్మకాయ పెట్టుకున్నాము, మనం అది పెట్టుకున్నాం, ఇలా అంటే మీకు మన యొక్క బయటి వాళ్లకు డౌట్ రాకుండా, వారికి కనిపించకుండా మనకు మాత్రమే తెలిసేలాగా పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూస్తారు. ఒకసారి మీరు చెయ్యండి, ఫలితం అయితే చూస్తారు. ఒకసారి చేస్తే చాలు, పదే పదే మీరు చేసుకుంటూ ఉంటారండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావటం అనేది మీరైతే గమనిస్తారు, చూస్తారు, ఆశ్చర్యపోతారనమాట. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఆదివారానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఆదివారం రోజు ఆచరించండి, ఫలితం అధికంగా వస్తుంది. మీ జీవితం మారిపోయి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మనం ఈజీగా బయటపడటానికి the best పరిహారం, థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.